అవకాశాలు అందకపోయినా పకుని పయనం, అనుక్షణం నీలో జరగాలి ఓ మేధో మదనం. గడిచిపోయిన గతమంతా ఓ అనుభవమేలేరా, కదిలే కాలంలో పునాది మెట్లుగా చేర్చరా. జీవితమంటేనే ఎగిసిపడే అలలే కదరా, జీవితమంటేనే ఎగిసిపడే అలలే కదరా. ప్రతిరోజు జరిగే మలుపును పాఠంగా నేర్వరా. అవకాశాలు అందకపోయినా పకుని పయనం, అనుక్షణం నీలో జరగాలి ఓ మేధో మదనం. గడిచిపోయిన గతమంతా ఓ అనుభవమేలేరా, కదిలే కాలంలో పునాది మెట్లుగా చేర్చరా. దండుగ గదిలిన సీమన నడకను చూసి నేర్వాలి ఐకమత్యం, ఎదురెక్కిన సేపల ధైర్యం దలిసి పెంచాలి ఆత్మస్థైర్యం. అంకురమై చిగురించే మొక్కగా ఎదగాలి అను నిత్యం, ఎగిరే పక్షుల రెక్కల దలిసి విహరించరా సమస్తం. వెనకడుగేసే ఆలోచనల అద్దులు జరగాలి, ఉదయించే సూర్యపు కిరణమల్లెను వెలుగులు వంచాలి. ఈ విశ్వమంతా నీ గెలుపును చూస్తూ నింవెరపోవాలి, చరిత్ర పుటలో లిఖిస్తూ నువ్వో శిఖరం కావాలి. అవకాశాలు అందకపోయినా పకుని పయనం, అనుక్షణం నీలో జరగాలి ఓ మేధో మదనం. గడిచిపోయిన గతమంతా ఓ అనుభవమేలేరా, కదిలే కాలంలో పునాది మెట్లుగా చేర్చరా. ధ్వని పలికించే డప్పు శబ్దమల్ల వినిపించాలే నీ విజయం పారి.
లేకపోతే డయాబెటీస్ వలన వచ్చేది, లేకపోతే హైపర్ టెన్షన్ వలన వచ్చేది. ఇది అంధత్వం అంటే పూర్తిగా చూపు కోల్పోవడం. మన కంటి ముందు ఉండే నల్లగుడ్డు ట్రాన్స్పరెంట్ గా ఉంటుంది. అది ఎప్పుడైనా మసకబారిపోయినా, తెల్లగా మచ్చలు వచ్చినా దానివల్ల ఏమీ కనిపించదు. లైట్ రేస్ లోపలికి పాస్ అవ్వవు కాబట్టి దాన్ని దృష్టి, అది అంధత్వం. ఈ అంధత్వం టెన్ పర్సెంట్ వరకు కార్నియా ఉంటుంది నల్లగుడ్డు వలన. ఈ నల్లగుడ్డు ఎందుకు పోతుంది అంటే దీనికి చాలా కారణాలు ఉంటాయి. బై బర్త్ కొంతమందికి తెల్లగానే పుడతారు, అది జెనెటిక్స్ వలన ఉంటుంది. ఇంకో లేకపోతే హెర్పెస్ ఇలాంటివి వచ్చినప్పుడు ట్రీట్మెంట్ చేసుకోకపోవడం వలన వస్తుంది. అది కాకుండా మేజర్గా మనకి కడపలో ఏంటంటే ఫీల్డ్ వర్కర్స్ పొలాల్లో గడ్డి బురద పడినప్పుడు దాన్ని పట్టించుకోరు, లేదంటే మేక తోకలు ఎనుము తోకలు తగులుతాయి, వాటి వల్ల ఖచ్చితంగా ఫంగల్ ఇన్ఫెక్షన్ వస్తుంది. ఫంగల్ ఇన్ఫెక్షన్ మామూలుగానే చాలా ప్రోను, ఇంకా వాళ్ళకి ఏదైనా డయాబెటీస్ ఇట్లాంటి కోమార్బిడిటీస్ ఉంటే తొందరగా స్ప్రెడ్ అవుతుంది. ఇదొకటి. ఇది కాకుండా ఇంట్లో హౌస్ వైఫ్స్కి ఏంటంటే బాత్రూమ్స్ కడిగినప్పుడు పెనాయిలు అట్లాంటి రసాయనాల వలన వచ్చేది ఒకటి. ఇవి కాకుండా మేజర్గా వర్కర్స్లో అంటే ఫ్యాక్టరీ వర్కర్స్, లేబరర్స్లో ఇంజరీస్, దెబ్బల వలన, గాయాల వలన పోయేది, ఇవన్నీ కారణాలు. ఇవి కాకుండా రిమైనింగ్ బర్త్ డిఫెక్ట్స్ అవన్నీ ఉంటాయి. వీళ్ళలో ఎవరికైనా మనం ఎవరైనా ఎవరికైనా కన్ను డొనేట్ చేయొచ్చు. చిన్నపిల్లలకైనా, చిన్నపిల్లలదైనా, పెద్దవాళ్ళదైనా, లేడీస్దైనా, జెంట్స్దైనా మనము కార్నియా డొనేట్ చేయొచ్చు. ఒక మనిషి డొనేట్ చేస్తే రెండు కార్నియాస్ వస్తాయి, అంటే ఇద్దరికి చూపు వస్తుంది, రెండు కళ్ళల్లో యూటిలైజ్ చేసుకోవచ్చు. ఆ తర్వాత ఎవరు డొనేట్ చేయొచ్చు అంటే ఎవరైనా డొనేట్ చేయొచ్చు. షుగర్ ఉన్నా, బీపీ ఉన్నా, ముందు అద్దాలు వాడినా, ముందు శుక్లం ఆపరేషన్లు చేసుకుని ఉన్నా, చనిపోక ముందు, అలాంటి ఏ కన్నునైనా డొనేట్ చేసి ఆ డొనేట్ చేసిన దాన్ని మళ్ళీ టెస్ట్ చేసి యూటిలైజ్ చేసుకుంటాం. ఇస్తే మేము ఎవరైనా ఈ కార్డ్ కార్డులో పేరుండే వాళ్ళు ఎవరైనా ఎక్స్పైర్ అయితే చనిపోతే మా టీము అంటే టెక్నికల్ టీము వస్తారు. ఈలోపు మనం చేయవలసింది ఏంటంటే బాడీని ఫ్యాన్లో అట్లా ఉన్న చోట పెట్టకూడదు, ఎందుకంటే కార్నియా డ్రై అయిపోతుంది, డెడ్ ఎక్స్పైర్ అయిపోయిన పర్సన్ది. కూలర్లో కానీ ఫ్రీజర్లో కానీ పెట్టాలి. తర్వాత కళ్ళు మూసుకొని కన్ను రెప్పల మీద చల్లని కాటన్, ఐస్తో కానీ ఉండే కాటన్ పెడితే డ్రై అయిపోకుండా ఉంటుంది. తల ఎత్తి పెట్టి పెట్టాలి. తర్వాత వీళ్ళు వచ్చి కలెక్ట్ చేసుకుంటారు, కార్నియా కలెక్ట్ చేసుకుంటారు. అట్లనే టెన్ ఎంఎల్ బ్లడ్ కూడా కలెక్ట్ చేసుకుంటారు, ఎందుకంటే సిరాలజీ టెస్ట్ అన్ని చేసుకోవడానికి. ఈ కలెక్ట్ చేసుకున్న కార్నియాని ప్రిజర్వ్ చేసి ఐ బ్యాంక్కి పంపిస్తారు. I bank అంటే అగర్వాల్ కానీ ఎల్విపి కానీ వాళ్ళు అక్కడ ఆ నల్లగుడ్డు పని ఎలా ఎలా ఉంది, దానిలో కణాలన్నీ సరిపోతాయా లేదా, ఎవరికైనా ట్రాన్స్ప్లాంట్ చేయొచ్చా అంటే అది చేసినా ఉపయోగపడుతుందా లేదా అని వాళ్ళు టెస్ట్ చేస్తారు. ఆ తర్వాత ఇక్కడ ఫీల్డ్ లెవెల్ ఎవరికైతే యూటిలైజ్ అయ్యి అవసరమో వాళ్ళకి వెంటనే అది పంపిస్తారు. దాన్ని కార్నియా సర్జన్స్ ట్రాన్స్ప్లాంట్ చేసి వాళ్ళకు మసకబారిపోయిన నల్లగుడ్డును తీసేసి ఈ మనం ట్రాన్స్ మనము డొనేట్ చేసిన కార్నియాని ట్రాన్స్ప్లాంట్ చేస్తారు. దీని ద్వారా పూర్తిగా అంధత్వం ఉండే వాళ్ళకి మళ్ళీ నార్మల్గా చూపు కనిపిస్తుంది. సో వాళ్ళందరికీ మనము చూపు మళ్ళీ తిరిగి ప్రసాదించిన వాళ్ళం అవుతాం. ఇది ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశము. మనకి సార్ గారి ఆధ్వర్యంలో ఎప్పటి నుంచో మనకి కడపలో లేదు ఐ డొనేషన్ సెంటరు. ఆయన మనకి ఎన్జిఓ రాజు అని పులివెందుల్లో కొత్తగా స్టార్ట్ చేశారు, స్నేహిత సేవా సమితి. వీళ్ళు I collect చేసిన ఇన్ఫర్మేషన్ మీ వాళ్ళు ఉంటే ఆయనకి ఇన్ఫార్మ్ చేస్తే ఆయన వాళ్ళ టీం వచ్చి వెంటనే కలెక్ట్ చేసుకొని ఐ బ్యాంక్కి పంపిస్తారు. ఇది మన సార్ ఇనిషియేటివ్. అందరికి చాలా సంవత్సరాలుగా కడపలో లేదు.
Sir, good morning sir.
దీని యొక్క ఆవశ్యకతను అందరికీ చెప్పి ఎక్కువ మంది ఐ డొనేట్ చేయడానికి హెల్ప్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you. దీని రెండు మాటలు మాట్లాడాలి.
మేడం, ఐ డొనేట్ చేయాలనుకున్నారనుకోండి, పే ఒక డెత్ అయింటారు. డెత్ అయిన వాళ్ళకి వాళ్ళే అక్కడికి వస్తారు.
టెక్నికల్ టీం అక్కడికి వస్తారు.
అంటే ప్రతి పేషెంట్
ఏమి డిమార్ఫ్ అవ్వదు, బాడీని ఏమీ చేయరు, ఓన్లీ కన్ను పార్ట్ మాత్రమే తీసుకుంటారు. సో దానివల్ల బాడీకి ఏమన్నా డిస్ఫిగర్ అయిపోవడం అలాంటిది ఏమి ఉండదు. ఆ అపోహలు ఏమి పెట్టుకోవద్దు.
సిక్స్ అవర్స్ లోపలే చేయాలి అది.
సిక్స్ అవర్స్ లోపల సిక్స్ అవర్స్ లోపల చెయ్యాలి అంటే మనము డెత్ అవుతూనే ఇంటిమేషన్ పోవాలి, అది ఇంపార్టెంట్.
సిక్స్ అవర్స్ లోపు చేయాలి.
ప్రిజర్వేషన్లో ఉంటే పదకొండు గంటల దాకా కూడా చేయొచ్చు వాళ్ళు.
అలాగే ఈ సందర్భంగా మీ ఫోన్ నెంబర్.
లేదు ప్రిజర్వేషన్ లేకపోతే.
మనకి యాక్చువల్గా ఈ కార్నియా డొనేషన్, ఐ డొనేషన్ దీని దీని మీద మనకి ఆగస్ట్ ట్వంటీ ఫిఫ్త్ నుంచి సెప్టెంబర్ ఎయిత్ వరకు మనకి ఈ వారోత్సవాలు జరుగుతున్నాయి. కాబట్టి దీంట్లో వీలైనంత మందికి మనల్ని మనం కన్విన్స్ చేసి ఈ కార్నియల్ డొనేషన్, ఎందుకంటే కొన్ని కొన్ని డిస్ట్రిక్ట్స్ లో ఈ కార్నియల్ డొనేషన్స్ కానీ ఐ డొనేషన్స్ లేవు. కాబట్టి మన దగ్గర ఈ మధ్య ఎందుకంటే ఇది అవసరం, ఎందుకంటే మన అది కూడా నేను ఇంతకుముందు చెప్పడం జరిగింది, మనకి ఇక్కడ I bank లేదు కాబట్టి ఇది అగర్వాల్ అగర్వాల్ ఐ డొనేషన్ దానికి పంపించి అక్కడి నుంచి మనము మన కడపకి ఎవరైనా కంపల్సరీ ఐ డొనేషన్ కావాలి, ఇది కార్నియల్ డొనేషన్ కావాలంటే వాళ్ళకి వచ్చేటట్టు మనము ఎన్షూర్ చేసుకుంటాం. ఎందుకంటే కలెక్టర్ సార్ కూడా ఇదే అడగడం జరిగింది. ఐ డొనేషన్ మేము ఫైల్ రన్ చేసినప్పుడు దాని మీద డిస్కస్ అని రాశాడు కలెక్టర్ సార్. సార్తో మేము మాట్లాడితే మన కడపకి ఏమైనా దీనివల్ల యూజ్ ఉంటే బెటర్ కదా అనే ఉద్దేశంతోనే సారు నేను అడగడం జరిగింది. కాబట్టి మీరు ఇది మంచి ప్రోగ్రాము, దీన్ని కంటిన్యూ చేయండి అని చెప్పి కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ దీన్ని, ఇది మనకు డెత్ అయిన వాళ్ళ డెత్ అయిన తర్వాత కూడా ఇమ్మీడియట్గా వాళ్ళకి మెసేజ్ వెళ్ళేటట్టు ఉండాలి. లేట్ అయిన తర్వాత అది వేస్ట్ అయిన తర్వాత వచ్చి మళ్ళీ ఇది కూడా వేస్ట్ ప్రాబ్లం అయితే ఉండదు. కానీ ఇది ఇట్లా ఫ్యాన్ల కింద పెట్టడము, డ్రై అయిపోవడము ఇలాంటిది కాకుండా మన హెల్త్ పర్సనల్స్ మనందరము దీని గురించి అవగాహన ఉంటుంది. కానీ వేరే వాళ్ళకి మీటింగ్స్లో కానీ వీటిలో కానీ ఏ మీటింగ్ ఉన్నా కూడా దీని గురించి అవగాహన కలిగించ కలిగించాల్సిన అవసరం ఉంటుంది. ఓకే, ఇవన్నీ రెగ్యులర్గా చేస్తూ మనము ఈ ఐ డొనేషన్లో కొద్దిగా మన కడప నెంబర్ వన్ ప్లే, ఎందుకంటే ఈ మధ్య హెల్త్ ఇండికేటర్స్లో చాలా వాటిలో మన కడప బాగుంది కాబట్టి ఇది కూడా మంచి ప్రోగ్రాం. కాబట్టి ఇది చాలా మంచి ప్రోగ్రాం. ఎందుకంటే ఎవరన్నా బ్లైండ్ అయిన తర్వాత వాళ్ళు మళ్ళీ మన లోకాన్ని చూడ చూడాల్సిన చూడాలి అని చాలా ఇదిగా ఉండే వాళ్ళకి మనం హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాం. కాబట్టి ప్రతి ఒక్కరూ దీన్ని అవ అవగాహన కలిగించి అలానే ఇంకా మీటింగ్స్ అన్నింటిలోనే చెప్పి.